పాడి కౌశిక్ రెడ్డి ఉపన్యాసం చేస్తే దానికి అడ్డు తగలడం జరిగింది. ఏం చేసినామని మాట్లాడుతున్నావా, నువ్వు ఎవరయ్యా, ఈ ఊళ్ళో మాకు ఏం చేసినావు, మాకేమైనా పని చేసినావా అని చెప్పి అడుగుతున్నటువంటి క్రమంలో ఆ విజువల్ తీసినటువంటి ఈ తమ్ముడిని తీసుకొని కెమెరాను గుంజుకొని తీసుకొని పోయి తన రూములో పెట్టి బాగా బంధించి కొట్టడం జరిగింది. ఆ తమ్ముడి సెల్ ఫోన్ ఆన్లో ఉండడం మూలంగా యావత్ ప్రపంచానికి కౌశిక్ రెడ్డి యొక్క దుర్మార్గాలు బయటపడ్డాయి. ఇవాళ కౌశిక్ రెడ్డి ఒక ఎమ్మెల్సీ, ఒక విప్పు, ఒక ప్రజాప్రతినిధి, గౌరవంగా ఉండాల్సినటువంటి వ్యక్తి ఒక జర్నలిస్ట్ పైన, ఒక విలేకరి పైన అమానుషమైనటువంటి దాడిని మేము ముదిరాజ్ మహాసభ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రతి పల్లెలో, ప్రతి వాడలో కూడా ఇవాళ ముదిరాజులు కౌశిక్ రెడ్డి యొక్క దిష్టి బొమ్మలను కాల్చి చేయడం, అదేవిధంగా ఈ కౌశిక్ రెడ్డిని ఎంకరేజ్ చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అక్కడ హుజురాబాద్లో ప్రజలు ప్రశాంతంగా ఉంటే ఆ ప్రశాంతతను దెబ్బకొట్టే విధంగా చేయడం, ఇక్కడేమో అమరవీరుల స్తూపాన్ని ఓపెన్ చేస్తాడు, హుజురాబాద్లను అమరవీరుల స్తూపాన్ని కూల్చేస్తాడు. అమరవీరుల స్తూపం అంటే ఒక సమాధిలతో సమానం. మనం అమరత్వాన్ని పొంది తెలంగాణ కోసం అమరత్వం పొందిన వాళ్ళ కోసం పెట్టినటువంటి అమరవీరుల స్తూపాన్ని కూల్చినటువంటి కేసీఆర్ కూడా నేరస్తుడే, అక్కడ కౌశిక్ రెడ్డి కూడా నేరస్తుడే. ఇవాళ ఆయన మీద 307 కేసు పెట్టి ఆయనను అరెస్ట్ చేయాలి, ఆయనను వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక్కవేళ ఆయనను బర్తరఫ్ చేయకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజులారా అతన్ని బర్తరఫ్ చేసేంత వరకు ఉద్యమాన్ని కొనసాగించాలి, నిరసనలు తెలియజేయాలి, దిష్టి బొమ్మలు కలుగజేయాలి, పోలీస్ స్టేషన్లో ఆయన మీద కేసు పెట్టాలి. ఆయనకు మద్దతు ఇట్లా కేసీఆర్ ఇస్తే ఈ కేసీఆర్ను బొందబెట్టాలి రాజకీయంగా మనం అని మేము ముదిరాజులకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ ఏదైతే కేసీఆర్ తన అహంకారం ద్వారా, తన అధికారం ద్వారా ఈటల రాజేందర్ అనేటైనా ముఖ్యమంత్రి పదవికి అడ్డొస్తున్నాడనే దాంతో 20 కోట్ల సుపారిచ్చి ఇవాళ ఆయనను అంతమొందించడం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నావు. ఖబర్దార్ కేసీఆర్, ఈటల రాజేందర్ రక్తం చుక్క నేల రాలితే నువ్వు నీ కుటుంబంలో నీ వంశంలో ఒక్కడు కూడా మిగలడు. ఇవాళ 52 లక్షల మంది ముదిరాజులు ఉన్నారు. ఇవాళ కొరివి కృష్ణస్వామి విగ్రహం సాక్షిగా చెప్తున్నాం, నువ్వు గిట్ల మా జోలికి వస్తే నిన్ను పాతాళ లోకం పంపుతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.